ఒకవేళ రాజకీయాల్లోకి రావాలి అనుకుంటే ఎన్టీఆర్ కు బోలెడంత టైం ఉంది, వయసు కూడా ఉంది. ఇప్పటికే టీడీపీకి ఆశాకిరణం ఎన్టీఆర్ఏ అనే నినాదం చాలా బలంగా వినిపిస్తోంది. మరో వారంలో వచ్చే ఎన్నికల ఫలితాల్లో టీడీపీకి నిరాశే గనక ఎదురైతే పార్టీలో ఎన్టీఆర్ జపం మామూలుగా ఉండదిక. అప్పుడు చంద్రబాబు చాణక్యం కూడా వర్కౌట్ కాని పరిస్థితి ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తున్నారు. అదే జరిగితే చంద్రబాబు వ్యూహాలన్నీ దెబ్బతిన్నట్టే లెక్క. నా